నమస్కారం. దయచేసి కూర్చోండి అందరూ. దయచేసి ఒక 2 మినిట్స్ మీరు నిశ్శబ్దంగా ఉంటే నేను కొన్ని ఇంపార్టెంట్ అంశాలు మీ అందరికీ తెలియజేస్తాను. So first of all, మీ అందరు ఇంత భయపడుతున్నారు, కలెక్టర్ గారు కొత్తగా స్ట్రిక్ట్ గా ఉన్నారు. మేము ఒక నిమిషం, మోహన్ గారు ఎక్కడ? See, first of all, మీ అందరు, see, మీరు కూడా మనిషి, మేము కూడా మనిషి, ఓకే? ఏదైనా చిన్న పొరపాటు తప్పని పరిస్థితిలో జరిగితే మీ మీద ఎలాంటి యాక్షన్ ఉండదు, ఓకే? ఈ వేదిక నుంచి చెప్తున్నాను, నమ్మండి, ఓకే? క్లాప్స్ కొట్టడం కోసం కాదు. బట్ సి, ఇప్పుడు ప్రతి ఒక్కరు ఒక్కొక్క, నో, మా అల్లుడిని మేము ఆస్ట్రేలియా పంపాలి, మా అత్తగారికి ఇది ఉంది, ప్రతి ఒక్క ఒక్కొక్క ఎక్స్క్యూజ్ తీసుకువస్తే మరి ఎలక్షన్స్ నిర్వహించలేము, ఓకే? సో దయచేసి కొన్ని నిబంధనలు ఉంటాయి, దాన్ని తూచా తప్పకుండా పాటించండి. 20%, 15% మేము రిజర్వ్ సిబ్బందిని అందుకే కేటాయించాము, ఓకే? అండ్ రిజర్వ్లో కూడా, అంటే రేపు మనకి కాబోయే, ఎస్పెషలీ కార్పొరేషన్లో జరిగిన ఎన్నికల్లో కొన్ని కొన్ని పోలింగ్ కేంద్రాల్లో ఎక్కడైతే ఎక్కువ సందడి ఉంటుందో అక్కడ మేము రిజర్వ్ ఉన్న స్టాఫ్ని కూడా పంపడం జరుగుతుంది. మీకు కావాల్సిన మౌలిక వసతులు కమిషనర్ గారు ప్రత్యేక చొరవ తీసుకుని, ఇన్ఫాక్ట్ మీరు మీ పోలింగ్ కేంద్రాలకి వెళ్ళేటప్పుడు ఆశ్చర్యపడతారు, నేనే చూశాను. సో అన్ని మౌలిక వెసులుబాటు ఒక రాత్రి కోసం ఎంత కొత్త సరే ఇంటిలాగా ఇల్లు వద్ద ఉన్న సౌకర్యాలు మీకు అక్కడ మేము కల్పించలేము. బట్ వీలంత వరకు we have tried to accommodate everything, okay? So దయచేసి మీ అందరూ ప్రశాంతంతో కూల్ అటెంటివ్గా ఈ ఎలక్షన్ నిర్వహించాలి అనేది అది ఒకటే కోరిక, ఓకే? సో ఇది అయితే మీకు మీ కంఫర్ట్ గురించి. రెండోది, ఇప్పుడు మనకి 2-3 very important points అండి. మీ అందరూ కొంతమంది పంచాయత్ ఎలక్షన్లో కూడా పని చేసి ఉండవచ్చు, ఉండకపోవచ్చు. సో దీంట్లో దాంట్లో తేడా ఏంటంటే, ఫస్ట్ మనకి రేపు మాత్రం పోలింగ్ ఉంటుంది. అన్లైక్ పంచాయత్ ఎలక్షన్ మీ మీద అదే రోజు కౌంటింగ్ చేయాలి, అదే రోజు అంతా క్లోజ్ చేయాలి, డబ్బా బంద్ చేసి, అలా ఏం లేదు, ఓకే? ప్రశాంతంగా మార్నింగ్ 7 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మీరు పోలింగ్ నిర్వహించండి. ప్రిసైడింగ్ ఆఫీసర్స్తో ప్రత్యేక రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్క అంశాలు అది ఎంత చిన్న అయినా సరే మీ పిఓ డైరీలో తప్పకుండా రాసి ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ప్రిసైడింగ్ ఆఫీసర్లో ఒక పోలింగ్ ఏజెంట్ వచ్చి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక పోలింగ్ ఏజెంట్ని, నా రిలీవర్ దిలీప్ గారు, నేను వెళ్ళిపోయాను, మా రిలీవర్ దిలీప్ గారు వచ్చారనేది కూడా మీ పిఓ డైరీలో రాసి ఉండాలి.
Please, PO diary is a statutory material, దానికి చాలా విలువ ఉంటుంది. మనం ఒకవేళ బ్యాక్ ట్రాక్ చేయాలి, యాక్చువల్గా రూమ్లో ఆ రోజు ఏం జరిగింది అనేది పిఓ డైరీ చూస్తే ఒక సినిమా లాగా మన కళ్ళు ముందు కనపడాలి. సో అంతా వివరిస్తూ మీరు దాంట్లో రాయాల్సిన అవసరం. పిఓస్తో నా విజ్ఞప్తి. ఫస్ట్ ప్రిసైడింగ్ ఆఫీసర్, మీ అందరికీ మీ పాత్ర తెలుసు. ఫస్ట్ ప్రిసైడింగ్ ఆఫీసర్, ఫస్ట్ మన marked roll custodians, APOs. Why are you called electoral roll custodian? ఎవరు వస్తున్నారు? ఇలా త్రిపాఠి బదులుగా సునీల త్రిపాఠి వస్తున్నారా, ఎవరు వస్తున్నారు అనేది చూసే బాధ్యత మీదే. ఒకవేళ మళ్ళీ ఆ పదం వాడకూడదు, బట్ టెండర్డ్ ఓట్ పడింది అంటే తప్పు మీదే. మనం పోలింగ్ ఏజెంట్స్ని తప్పు పట్టలేము. పోలింగ్ ఏజెంట్స్కి మేము జీతాలు ఇవ్వము, మేము జీతం ఇచ్చేది మీకు. సో దయచేసి APOs, you are the custodian as first officer, you are the custodian of the electoral marked copy. దయచేసి ఎవరు వస్తున్నారు అనేది ఫేస్ చూడండి, తర్వాత వాళ్ళు మీకు చూపెట్టిన ఫోటో ఐడి చూపెట్టండి. అండ్ చివరిలో ఏదైతే ఓటర్ మన ఎలక్టోరల్ రోల్ ఫోటో ఉందో ఆ మూడింటిని మ్యాచ్ చేయండి. ఓకే, కొంచెం ఒక 1-2 సెకండ్ ఎక్స్ట్రా పడినా కనీసం మీ పోలింగ్ అంతా సక్రమంగా జరిగే అవకాశం ఉంటుంది. సో 1-2 సెకండ్ ఇటు అటు అయినా పెద్ద ఏమి దీంట్లో నష్టం జరగదు. సో this is regarding me APO బాధ్యత. ఇద్దరు ఓపీఓలు ప్రతి ఒక్క సెంటర్లో ఇద్దరు ఓపీఓస్ పెట్టాలి. సో ఇప్పుడు మనకి ఉన్న వెసులుబాటులో ప్రతి ఒక్క కేంద్రాల్లో ఇద్దరు ఓపీఓలు ఉన్నారు. యాజ్ పర్ రూల్ 1 ఓపీఓ ఉండాలి. అంటే ఎక్కువ మంది ఓటర్ ఉన్నప్పుడు ఒక అదనంగా ఓపీఓని అక్కడ నియమించాలి. బట్ కమిషనర్ గారు ముందు చూపుతూ, ఎందుకంటే మనకి అర్బన్ ప్రాంతాలు కాబట్టి ఇద్దరు ఓపీఓ పాత్ర ఏంటంటే మీరు అక్కడ కావాల్సిన సామాన్లు అన్ని సక్రమంగా పెట్టాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎటు పరిస్థితిలో ఆ లైన్ క్రాస్ కాకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఓటర్ ఇక్కడ వెళ్ళి ఇక్కడ ఓట్ వేయాలి. ఎటు పరిస్థితిలో 2 voters will not cross each other. అర్థమైందా? అప్పుడు ఏమవుతుంది అంటే సీక్రెసీలో అంటే వాళ్ళు ఎవరికి ఓట్ వేశారు అనేది దాంట్లో లోపాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో దయచేసి ఈరోజు మీరు వెళ్ళినాక హోప్ఫుల్లీ మీ అందరూ 4, 4:30 వరకు చేరుకుంటారు మీ పోలింగ్ కేంద్రాల్లో. అక్కడ వెళ్ళి ఒకసారి రేకీ చేయండి. మీ బ్యాలెట్ మీ ఏదైతే కంపార్ట్మెంట్ వేస్తారో చుట్టుపక్కల ఎక్కడ కూడా కిటికీ ఉండకూడదు. విండోస్ కావచ్చు, ఎలాంటివి ఓపెనింగ్స్ కావచ్చు, అవి అసలు ఉండకూడదు. ఆ ఉంటే మాత్రం ఇది పెద్ద ఇష్యూ అవుతుంది ఎవరైనా బయట నుండి, because మన అర్బన్ ప్రాంతాల్లో కొంచెం దగ్గర దగ్గర ఉంటాయి ఇల్లులు ఇవి అన్ని. సో ఎక్కడా కూడా కిటికీలు లేదా ఎలాంటివి ఓపెనింగ్స్ ఉండకూడదు. ఈ రోజు వెళ్ళి ఒకసారి రేకి చేయండి మీ సెటప్ ఎలా ఉండాలి అని. అండ్ మనం at a one time not more than 3 voters, దయచేసి అది గమనించండి. ఎక్కువ మంది 5 PM వరకు మీ 100 మీటర్ ప్రహరీలో ఎవరు వచ్చినా వాళ్ళు ఓటు హక్కు వినియోగించాల్సిందే, అది తప్పదు. రాత్రి 9 అయినా 11 అయినా పర్వాలేదు, ఓకే. బట్ దయచేసి ఒక సమయంలో 3 కంటే ఎక్కువ మంది అక్కడ ఉండకూడదు, because అప్పుడు సీక్రసీ కాంప్రమైజ్ అవుతుంది, మీరు బాధపడతారు. అండ్ ఈసారి ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో ఒక వెబ్ కెమెరా ఉంది. మేము, అబ్జర్వర్ గారు, కమిషనర్లు, సిపి సార్, మేమంతా అంతా క్షుణ్ణంగా మానిటర్ చేస్తాము. సో ప్లీజ్ దయచేసి మీరు రూల్స్ పాటిస్తే మీకు ఎలాంటివి ఇబ్బంది రాదు. And last and most important issue, TAs రేపు ఇస్తున్నాము. టీఏడిఏ ఆల్రెడీ క్యాష్ చేసి పెట్టాము. దయచేసి దీంట్లో ఆర్ఓస్కి ఉన్న రేట్లు కావచ్చు, పిఓస్కి ఉన్న రేట్లు కావచ్చు, అంతా గౌరవ్ కమిషనర్ గారే, సిడిఎంఏ మేడమే దీన్ని డిసైడ్ చేసి పంపారు. అది మేము తూచా తప్పకుండా పాటిస్తామనేది మీకు హామీ ఇస్తాము. ఆ రేట్ పెంచండి, మేము అక్కడ వెళ్ళాము, ఎక్కువ పని చేసాము అనేది మాత్రం అలాంటిది రిక్వెస్ట్ తీసుకురాకండి. బట్ యాజ్ పర్ రూల్స్ ఇవ్వడానికి ఎక్కడా కూడా 100% మీకు మాట ఇస్తున్నాము. కమిషనర్ గారు చాలా ఎక్స్పీరియన్స్డ్ ఆఫీసర్. సో ఆ టీఏడిఏ విషయంలో మాకు మాత్రం మీకు ఎక్కడ కూడా తేడా రాదు, ఓకే. సో మనం ఎలాంటివి తప్పులు లేకుండా పని చేస్తామా? హామీ ఇస్తారా? ఓకే. మహిళలు ఇస్తారు, మహిళలకి చిత్తశుద్ధి ఉంటుంది, వాళ్ళు గట్టి ఉంటారు. है कि नहीं? औरतें करती है भाई, औरतें अच्छा काम करती है, కొంచెం పక్షపాతం ఉండాలి. ठीक है भाई, ఆల్ the very best. ఇక్కడ కూడా మనం ముందే ఏదైనా మనసులో పెడితే ముస్లిం ఏరియాలో ఇష్యూ అవుతుంది, అలా కాదు. అన్ని సి అంటే ఎక్కడైనా సరే ఇంపర్సోనిఫికేషన్కి ఎక్కడా కూడా అనుమతి లేదు. కానీ సి అది మీరు ప్రోయాక్టివ్గా లేదు ప్రతి ఒక్కటి చేస్తామనేది కాదు, ఓకే. ఒకవేళ పోలింగ్ ఏజెంట్స్ వస్తే నేనే ये तो पहले भी आए थे, ఇంతకు ముందు వచ్చారు, ఓకే. అలాంటివి కేసెస్లో లేడీ పీసీస్ ఉంటారు, వాళ్ళు ఉంటారు. అండ్ సెపరేట్ ఎన్క్లోజర్లో, అందరు ముందు కాదు, okay. Let us respect everybody's culture also, okay. ठीक है, thank you.